హాయ్ అండి అందరికీ, welcome back to our channel. నేను చూపించబోయే రెసిపీ అందరికీ తెలిసిందే, కొత్తగా నేను ఇంట్రడ్యూస్ చేయాల్సింది ఏం లేదు. కానీ ఈ వీడియోలో నేను చెప్పబోయేది పూర్తిగా ఒకసారి వినండి. చూడబోయే ముందు ఒక లైక్ కూడా చేసేయండి. ఈ రెసిపీ గురించి కంటే కూడా నేను ఒక చిన్న టాపిక్ గురించి మాట్లాడతాను. అందరూ చేసే స్టైల్లోనే నేను గుత్తి వంకాయ చేస్తాను. చూస్తూ నేను చెప్పేది వినేసేయండి. టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఏంటంటే నన్ను ఎంకరేజ్ చేస్తూ నా వీడియోస్ని సపోర్ట్ చేస్తూ నా ఛానల్ని కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. దీని గురించి నేను మాట్లాడబోతున్నాను. ఏంటంటే నేను పెట్టే రెసిపీస్ అన్నీ కూడా చాలా బాగా నచ్చుతున్నాయంట అందరికీ కూడా. నిజంగా చాలా చాలా thanks అండి. ఇలాంటి వంటల వీడియోసే పెట్టండి అని చెప్పేసి కామెంట్ చేస్తున్నారు. సో షార్ట్ వీడియోసే కాకుండా ఇంకా లాంగ్ వీడియోస్ కూడా నేను వంటలు అనేవి చేసి పెడతానండి. నార్మల్ రెసిపీస్ కాకుండా వెరైటీగా చిన్నపిల్లలకి కూడా తినేటట్టుగా ఉండేవి చేసి చూపిస్తాను. తప్పకుండా చూసి ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఇంకా ఇలాగే నా ఛానల్ని సపోర్ట్ చేస్తూ నన్ను ఇంకా ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తున్నాను. ఇంకా నన్ను చాలా బాగా ఎంకరేజ్ చేస్తూ కామెంట్స్ చేస్తున్నారు. చాలా చాలా thanks అండి. అసలు నాకు చాలా సంతోషంగా ఉంది ఆ కామెంట్స్ చూస్తూ ఉంటే. చాలా కష్టానికి తగిన ఫలితం అయితే వచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా అంత రాలేదు, కానీ ఒక స్టెప్ అయితే నేను ముందుకు అడుగు వేశానని అయితే అనుకుంటున్నాను. నేను ఎన్నో సంవత్సరాల నుంచి కష్టపడి చేస్తున్నానండి, కానీ నా వీడియోస్ నచ్చాయి అని చెప్పేసి కామెంట్స్లో చెప్పడం చాలా బాగా నచ్చింది నాకు. మీ వంటలు చూస్తుంటే మాకు తినేయాలనిపిస్తుందండి, చాలా బాగుంటాయి అని చెప్పేసి కామెంట్స్ చేస్తున్నారు. సో అవి ఎలా చేయాలి కంప్లీట్గా కూడా చేసి చూపించండి, మేము కూడా అలాగే ట్రై చేస్తాము అని చెప్పేసి అడుగుతున్నారనమాట. వీడియో చూశారు కదండి, మీకు ఏ రెసిపీ కావాలో కామెంట్లో చెప్పండి. తప్పకుండా నేను ఆ రెసిపీని అయితే వీడియో షూట్ చేసి నెక్స్ట్ పోస్ట్ చేస్తాను. సో ఈ వీడియో ఫుల్గా చూస్తుంటే మీకు అర్థమై ఉంటుంది. సో చూసారు కదండి, చాలా సింపుల్గానే టేస్టీగా చేసానండి గుత్తి వంకాయ కర్రీ. సో హడావిడి పడిపోతూ ఉంటారు, గుత్తి వంకాయ కర్రీ అంటే అవసరం లేదండి, చాలా సింపుల్గా చేసేయచ్చు ఇది కూడా. వీడియో నచ్చుంటే ఒక లైక్ చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్.